నిన్న ఒంగోలు ఇళ్ల పట్లాల పంపిణీల కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ChandrababuNaidu వంద మంది విలన్ల కంటే అందరినీ కలిపితే ఎంత విలనిజం ఉంటుందో అంత విలనిజం ఉంది చంద్రబాబు నాయుడులో అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఈయన మీద సినిమాల ప్రభావం ఎక్కువ ఉందంటారా, లేదంటే కనుక ఆయన మనస్తత్వం అది అనుకోవచ్చు అంటారా?
నూటికి నూరు పాళ్ళు ఆయన మనస్తత్వం అది. ఈ రాష్ట్రంలో ఏకైక గొప్ప విలన్ ఎవరు అంటే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విలనిజం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ ఈయన రాజకీయ అవసరాలకు జరిగిన మటర్లు, కత్తిపోట్లు, గొడ్డలిపోట్లు ఇలాంటివి చూసుకుంటా పోతే ఎవరైనా పెద్ద విలన్ ఈ రాష్ట్రంలో అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తారు. చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు ఏదో చెప్తుంటారు పెద్ద విలను అని చెప్పేసి. ఆయన విలన్ అయితే మీరు అసలు రాజకీయాల్లో ఉండేవారు కాదు, నాకైతే తెలియదు. మరి ఆయన విలనిజం కానీ చూపించి ఉన్నట్టయితే మీ పాదయాత్రలు చేసుకోవడం కానివ్వండి, మీరు ఆయన్ని ఎయిర్పోర్ట్లో కానివ్వండి, ఎక్కడెక్కడ తిరగకుండా చేసిన విషయాల్లో కానివ్వండి, ఎవరైనా పరామర్శించడానికి వెళ్తుంటే అడ్డుకున్న విషయాలు కానివ్వండి, లేదు ఆయన మీద మీరు ఈ మధ్య పెట్టిన నాలుగైదు కేసులు, రింగ్ రోడ్ కేసు కావచ్చు, ఇంకోటి స్కిల్ డెవలప్మెంట్ కేసు కావచ్చు, ఇట్లాంటి చిల్లర కేసులు పెట్టి వేధించే పరిస్థితి మీ దగ్గర ఉండేది కాదు. ఆయన విలన్ కాదు. విలన్ ఎప్పుడు ఆవేశపడుతుంటాడు, మీలాగా కథానాయకుడు ఎప్పుడు కూడా శాంతంగా ఉంటాడు. కాబట్టి అంతిమంగా చివర్లో ప్రజాస్వామ్యంలో ఎట్లయితే ప్రజలు రాజకీయ పార్టీలను ఆదిస్తారో ఆదరిస్తారో ఆ సినిమాల్లో కూడా చూడండి మీరు. ఒకవేళ మీరు సినిమాలు జగన్మోహన్ రెడ్డి గారి సినిమాల మీద అవగాహన ఉంటే ఆ భాషలో నుంచే మాట్లాడుకుందాం. విలన్ మధ్యలో ఎన్నో వేషాలు వేస్తుంటాడు, ఏదో చేస్తాడు, అది ఇది గందరగోళాలు చేస్తాడు. చివరికి ఆ సినిమాలో ఉన్న అన్ని క్యారెక్టర్లు, అంటే క్యారెక్టర్లు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరు కలిసి కూడా ఏం చేస్తారంటే హీరోకి సపోర్ట్గా నిలబడతారు. ఆ హీరో సాధించే విజయంలో కూడా ఆ ప్రజలు కానీ ఆ మిగతా క్యారెక్టర్ కానీ భాగస్వామ్యం అవుతాయి. అలాగే రేపు ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు ఒక సినిమా లాంటివి అనుకుంటే దాంట్లో హీరో చంద్రబాబు నాయుడు గారు, విలన్ మీరవుతారు. అది
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గడిచిన మూడు సంవత్సరాల నుంచి గమనిస్తే కనుక ప్రభుత్వ ధనంతో ఏర్పాటు చేసిన సభల్లో మూడు సంవత్సరాల నుంచే ఎలక్షన్ ప్రచారం అనేది మొదలుపెట్టారు. మరి ఇప్పుడు ఎంతో ధైర్యంతో ఎంతో నేను గంభీరంతో ఆయన మాట్లాడుతుంది ఏంటంటే why not one seventy five అంటున్నారు, మళ్ళీ సిద్ధం అంటున్నారు, చొక్కాలు మడత పెట్టడం అంటున్నారు. మరి మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ధనంతో ఎలక్షన్ ప్రచారం చేస్తున్న ఈ వ్యక్తి ఇప్పుడు ఇలా భయపడటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు? దేనికి చొక్కాలు మడత పెట్టాలని అంటున్నారు అనుకోవచ్చు అంటారు?
సహజంగా వాళ్ళ పార్టీకి ఉన్న రౌడీజంలో భాగమే చొక్కాలు మడత పెడతాం. వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళందరని చెప్పలేములే, కానీ ఎక్కువ పర్సెంట్ మంది వాళ్ళు చేస్తున్న రౌడీజం ఎలా ఉందో రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు కూడా గమనిస్తున్నారు. వీళ్ళ వేషాలు, వీళ్ళు చేస్తున్న పనులు, వీళ్ళ అరాచకం, వీళ్ళ రౌడీజం అందరూ గమనిస్తున్నారు. దాంట్లో భాగంగానే దాన్ని ప్రేరేపించడానికే ముఖ్యమంత్రి గారు స్వయంగా రంగంలో దిగేసి చొక్కాలు మడత పెట్టేసి సిద్ధం అంటున్నారు. ప్రజలు దాదాపుగా మూడున్నర ఏళ్ల క్రితం, మూడేళ్ల పైనుంచి కూడా సిద్ధమైపోయి ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ ఎన్నికలు వస్తే ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేసేయాలి, ఈ పంపు ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేయాలి, ఈ ప్రభుత్వాన్ని తాడేపల్లిలో లేకుండా చేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఇంత అరాచకమైన ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా కనిపించకుండా చేయాలని చెప్పేసి ప్రజలు ఎప్పుడో సిద్ధమైపోయారు. కాబట్టి ఇవాళ మీరు సిద్ధం సిద్ధం అని చెప్పేసి రాష్ట్రం మొత్తం ప్రజాధనం లూటీ చేస్తూ ప్రజల డబ్బులతోటి ఈ ఫ్లెక్సీలు వేసుకొని ఫోటోలు వేసుకొని ఎంతో గంభీరంగా ప్రదర్శించి మీ క్యాడర్ని ఒకవేళ ఉత్తేజపరచడానికి వేసుకున్నా కూడా ప్రజలు మీ పోస్టర్లు చూసి భయపడే పరిస్థితి కానీ, లేదంటే మీ పోస్టర్లు చూసి మీకు ఓట్లు వేసే పరిస్థితి కానీ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడిని కూడా, ప్రతి ఒక్క మనిషిని మీరు ఏ విధంగా ఏదించాలో, మీరు యొక్క ఏ విధంగా వాళ్ళని బాధ పెడితే వాళ్ళు బాధపడే ఆ బాధలో మీరు ఆనందం పొందాలో అవన్నీ కూడా ఈ రాష్ట్రంలో జరిగిపోయినాయి. కాబట్టి మీరు ప్రజాధనం లూటీ చేసి మూడు సంవత్సరాల నుంచి ప్రజాధనంతో ప్రచారాలు చేసుకుంటూ ఇవాళ అధికారం చేతిలో ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా సిద్ధం సిద్ధం అని చెప్పి ఫ్లెక్సీలు వేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేసి ఇప్పుడు మేము సిద్ధం సిద్ధం అంటున్నారు. కేవలం ఒక పదమూడు వేల రూపాయలు ఒక పథకం పెట్టుకొని మీరు ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి అరాచకం, ఈ కరెంటు బిల్లులు పెంచడం, ఆర్టీసీ ఛార్జీలు పెంచడం, రూపాయికి ఇల్లు ఇస్తారని చెప్పేసి నాలుగు లక్షల రూపాయలు కూడా ఎకరం చేయని పొలాలు కొనేసి నలభై లక్షలు యాభై లక్షలు మీరు దొబ్బేసి చేసిన అప్పుల్లో డెబ్బై ఐదు పర్సెంట్ మీ పార్టీ వాళ్ళు మీ నాయకులు మొత్తం కాజేసేసి ఏదైతే రాచరిక పరిపాలన ఎలా ఉంటుందో ఆ రాచరిక పరిపాలనలో భాగంగానే ఆ కొట్టేసిన ప్రజా డబ్బుల్ని తలా కొద్దిగా పంచుకుంటూ మీరు చేస్తున్నటువంటి అఘాయిత్యం ఈ రాష్ట్రం మీద మరి ఏ ప్రభుత్వాలు చేయవు ఎక్కడ కూడా. కాబట్టి ప్రజలు సిద్ధమైపోయి ఉన్నారు. మీరు ఒక సొక్కా మడత పెడితే నాలుగు సొక్కాలు మడత పెడతానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు సొక్కా మడత పెట్టి మీరు ఏ విధమైన సంకేతాలు ప్రజలకు ఇవ్వదలుచుకున్నారో ఒకసారి మీరు విడమర్చి చెప్పాలా. ఎన్నికలంటే రౌడీజానికి సంకేతమా?
లేదా ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ పాల్గొని తమ ప్రాంతానికి కానీ తమకు కానీ తమ అందరికీ మేలు చేసే నాయకుడు, సుభిక్షంగా పరిపాలన చేసే నాయకుడు కావాలని ఎన్నుకునేదా ఎలక్షన్? మరి మీరు ఈ ఎలక్షన్ వస్తుందంటే సిద్ధం సిద్ధం అని చెప్పేసి ఫ్లెక్సీలు ఇక్కడ చూసుకుంటే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా అంతే, వాడవాడ సందు సందు పాపిష్టి డబ్బు ఏదో ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ఫ్లెక్సీలు వేసుకొని వేరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు కట్టి ఏదైతే బోర్డులు ఉంటాయో ఆ బోర్డులు డబ్బులు కట్టి ఆ బోర్డుల మీద ఫ్లెక్సీలు వేసుకుంటే వాటి మీద కూడా ఈ అధికార పార్టీ ఎమ్మెల్యే వాళ్ళ ఎవరో కాబోయే ఏదో అని చెప్పుకున్నారు అభ్యర్థి అని చెప్పేసి వాళ్ళ ఫ్లెక్సీలు వేసుకొని రౌడీజం దౌర్జన్యం చేస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. కాకపోతే మీరు అనుకుంటున్నారు మీరు ఏదో పెద్ద రౌడీలు ఉండాలని, కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు రౌడీజం చేస్తే మీరు తట్టుకోలేరని చెప్పేసి ఈ విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
మీరు గుంటూరు అన్నారు కాబట్టి గుంటూరుకు సంబంధించిన ఒక ప్రశ్న అయితే ఉంది. ముఖ్యంగా గుంటూరుకు సంబంధించి రెండు సమస్యలు, అందున తూర్పు నియోజకవర్గంలో గడిచిన పదిహేను రోజులుగా తూర్పు నియోజకవర్గం వ్యాప్తంగా డయేరియా కేసుల కేసులు అనేది భారీ ఎత్తున నమోదవుతున్నాయి. నలుగురు అయితే చనిపోవడం జరిగింది. నిన్నటికి నిన్న ఆ గుంటూరులో నివసించే తెనాలకు సంబంధించిన వ్యక్తి కూడా డయేరియా బారిన పడి చనిపోవడం అయితే జరిగింది. మరి దీని మీద అసలు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ముస్తఫా కానీ, లేదంటే కనుక మరి గుంటూరులోనే ఉంటున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కానీ ఎందుకని ఇద్దరు కలిసి ఒక్క ప్రెస్ మీట్ కూడా అటెండ్ చేయలేకపోయారంటారు?
వీళ్ళకి ప్రజా సమస్యల మీద ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే మామూలప్పుడు నోట్లు కావాలి, ఎలక్షన్ వచ్చినప్పుడు ఓట్లు కావాలి. కాబట్టి డయేరియాతోటి ఇంతమంది ప్రజలు చనిపోయినా, ఇంతమంది ప్రజలు బాధపడి డబ్బులు ఖర్చు పెట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరిగి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు పాడైపోయి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళి ఏదో అదృష్టం బాగున్న వాళ్ళు బయటకు వచ్చారు, లేని వాళ్ళు చనిపోయారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మొన్నే తెలుగుదేశం పార్టీ ChandrababuNaidu గారు నిజ నిర్ధారణ కమిటీ వేసి ఏం జరిగింది ఇక్కడ అని చెప్పేసి ఆయన కూడా కనుక్కోవడం జరిగింది. పోతే కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం ఇట్లాగే డైరియా వస్తే ఆ రోజు మున్సిపల్ శాఖ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఒక పెద్ద తరహా వ్యక్తిని, రాష్ట్ర స్థాయి అధికారిని ChandrababuNaidu గారు గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని పంపించి వారం రోజుల పాటు అన్నీ కూడా, ఆ రోజు కార్పొరేషన్లో మేయర్ లేరు, కార్పొరేటర్ లేరు, అయినా సరే ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే కూడా లేడు, కేవలం ఇన్ఛార్జిగా ఉన్నారు ఆ రోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున. అయినా సరే అధికారులు పంపించేసి ఎక్కడ క్షేత్రస్థాయిలో ఈ పొరపాట్లు జరుగుతున్నాయి, ఎందుకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి రాష్ట్ర స్థాయి అధికారిని పంపించి వారం రోజుల పాటు నియోజకవర్గం మొత్తం కూడా కలియా తిరిగి ట్యాంకీలు మొత్తం ఆ రోజు పరిశీలించి ఎక్కడ జరిగింది పొరపాటు అని చెప్పేసి ఎవరైతే ఆ రోజు చనిపోయారో వాళ్ళకి స్పాట్లో ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూసాం. అదే ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు డయేరియా వస్తే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇంతమంది కార్పొరేటర్ గెలుచున్నారు. ఒక్కొక్కళ్ళు పదిహేను వందల పైచిలుగా మెజార్టీతో కార్పొరేటర్ గెలిచారు చాలామంది. మీరందరూ ఏం చేస్తున్నారు? మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది ఎందుకు? ఇవాళ మేయర్ ఉన్నారు, మేయర్ మరి మున్సిపాలిటీలో కూర్చొని, కార్పొరేషన్లో కూర్చొని ఏం చేస్తున్నారు మీరు? ప్రజలు చనిపోయినప్పుడు వచ్చి వార్డులోకి వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలతో మమేకమై వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళ సమస్యని పరిష్కరించవలసిన బాధ్యత ఈ మేయర్ కానీ, ఈ కార్పొరేటర్లు కానీ, ఈ ఎమ్మెల్యే ముఖ్యంగా అధికారంలో లేనప్పుడు ఈ ముస్తఫా వారంలో ఐదు రోజులు ఆ కాలువలు తీసే బద్దె ఒకటి చేతిలో పట్టుకొని కాలువల కాడ ఫోటో దిగి రోజువారీ పర్యటనలో భాగంగా ఆ డివిజన్ కాలువ గట్టు మీద ముస్తఫా, ఈ డివిజన్ కాలువ గట్టు మీద ముస్తఫా అని చెప్పేసి రోజు పేపర్లో వాళ్ళకి ఆ రోజు పేపర్లో వేయించుకున్నటువంటి వ్యక్తి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచావు, అధికారంలోకి వచ్చారు, ఇంతమంది కార్పొరేటర్ని గెలిపించావు, మరి మేయర్ని మున్సిపాలిటీని మీ చేతిలో పెట్టుకున్నావు, ఇంకా అనేక సంస్థలని నీ చేతిలో పెట్టుకున్నావు. ఇంత అధికార దర్పం చలాయిస్తున్నటువంటి ఎమ్మెల్యే ముస్తఫా గారు ఇవాళ ప్రజలు చనిపోతున్నా కూడా కనీసం ఓట్లేయండి, మా అమ్మాయిని ఎమ్మెల్యే నుంచో పెడుతున్నాను, మేము కావాల్సినంత ఏదో చేస్తాం అవి చేస్తాం అని చెప్పేసి అడుగుతున్నారు తప్ప ఆపదలో ఉన్న ప్రజల గురించి ఈ డైరా ఎక్కడి నుంచి వస్తుంది, ఈ ప్రజలు ఎవరు ఇబ్బంది పడుతున్నారు, దీని గురించి ఏంటనేది ఎక్కడ కూడా ఒక సమీక్ష చేయకపోవటం. ఇక జిల్లా మంత్రి గారు ఉన్నారు, ఒకసారి వచ్చారు కలెక్టరేట్లో ఒక ప్రెస్ మీట్ పెట్టేశారు, ఏదో కలెక్టర్ గారికి ఒక మాట చెప్పేశాను అయిపోయింది అనుకోని చెప్పేసి ఆమె కూడా ఒకే ఒకసారి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అయిపోయింది, ఇంకా అది ఏది ఇది ప్రతిపక్షాలు రాద్ధాంతం అని చెప్పేసి ఒక ఒక అభాండం ప్రతిపక్షాల మీద వేసేశారు. ఇక మీడియా వాళ్ళకు కూడా ఏంటంటే దీని గురించి ఎక్కడ బయటికి రానికుండా జాగ్రత్త పడిపోయి ఏదైతే వాళ్ళే మీడియా ఎక్కువ ఉంది, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి షేర్స్ ఉన్న మీడియా ఈ రాష్ట్రంలో అన్ని వాళ్ళే ఉన్నాయి, ఎక్కడ కూడా మీడియాలో రాకుండా చేసేసి ఇవాళ వన్ టౌన్ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలకు తెలియకుండా చేసి ఈ శాసనసభ్యుడు కావచ్చు, ఈ కార్పొరేటర్లు కావచ్చు, ఈ మేయర్ కావచ్చు, ఈ జిల్లా మంత్రి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ ప్రజల్ని మోసం చేస్తున్న పరిస్థితి పూర్తి స్థాయిలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కనపడుతుంది.